డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలో ప్రసిద్ధిగాంచిన ప్రభల తీర్థానికి ఏర్పాట్లు పూర్తయ్యాయి. కోనసీమ జిల్లా వ్యాప్తంగా ప్రజల తీర్థం ఘనంగా నిర్వహిస్తారు. ఇందులో అంబాజీపేట మండలం జగ్గన్న తోట ప్రభల తీర్థానికి సుదీర్ఘ చరిత్ర ఉంది. ఏకాదశ రుద్రులు కనుమ పండుగ రోజు జక్కన్న తోటలో కొలువు తీరుతారని భక్తుల విశ్వాసం. ఈ ఏడాది రాష్ట్ర ప్రభుత్వం పండుగగా ప్రభల తీర్థాన్ని ప్రకటించింది. ఆ మేరకు కోనసీమ జిల్లా యంత్రాంగం ఏర్పాట్లు చేసింది. ఇక మరింత సమాచారం మా ప్రతినిధి సాయి కృష్ణ అందిస్తారు.
జాతీయ స్థాయిలో ప్రసిద్ధిగాంచిన డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా అంబాజీపేట జగ్గన్న తోటలో జరిగే ప్రభల తీర్థం సర్వం సిద్ధమైంది. కోనసీమ వ్యాప్తంగా ఇంచుమించు నూట ఇరవై గ్రామాల్లో ప్రభల తీర్థం ఇవాళ రేపు కూడా రెండు రోజుల పాటు చాలా వైభవంగా సంప్రదాయ సంస్కృతి సంప్రదాయాలతో భక్తి శ్రద్ధలతో ఈ ఉత్సవం జరుగుతుంది. ఇవాళ కొత్తపేటలో సాయంత్రం బాణాసంచా భారీ ఎత్తున పేలుళ్ల మధ్య ప్రభల తీర్థానికి అక్కడ సిద్ధం చేశారు. అట్లాగే కనుమ పండగ రోజు అంబాజీపేట మండలం జగ్గన్న తోటలో జరిగే ప్రభల తీర్థం అయితే విశేష గుర్తింపు పొందింది. నాలుగు వందల డెబ్బై ఆరు సంవత్సరాలుగా ఇది అప్రతిహతంగా అత్యంత భక్తి శ్రద్ధలతో ఆనవాయితీగా జరుగుతోంది. ఏకాదశ రుద్రుల గురించి పురాణ ఇతిహాసాల్లో చాలా ప్రత్యేకంగా పేర్కొన్నారు. కనుమ పండగ రోజు పదకొండు ఏకాదశ రుద్రులు ఒకే చాట కొలువయ్యే ఉండే ప్రాంతమే జగ్గన్న తోట. ఈ ఏడాది ప్రత్యేకంగా చెప్పుకోవాలి. ఈ వై వైభవంగా సాగే ఈ ఉత్సవానికి విశేష సంఖ్యలో భక్తులు తరలి వచ్చే ఈ వేడుకను రాష్ట్ర ప్రభుత్వం స్టేట్ ఫెస్టివల్గా కూడా ప్రకటించి ఏర్పాట్లు చేసింది. డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా అంబాజీపేట మండలం గంగలకుర్రు అగ్రహారంలో ఉన్నాం. ఇక్కడ చూడవచ్చు, ప్రభ సిద్ధం చేశారు. చాలా సంప్రదాయబద్ధంగా ఒక మొత్తం తాటి బొత్తలపై దీన్ని కొలువు తీర్చారు. ఈ బరువైన ఈ ప్రభని మొత్తం కూడా యువకులు అలాగే ఇక్కడ స్థానికులందరూ కూడా భుజాన వేసుకొని భక్తి శ్రద్ధలతో ఇక్కడి నుంచి సాగుతుంటారు. మొత్తం పదకొండు ఏకాదశ రుద్రులు ఉన్నారు. వీరిలో జగ్ జగ్గన్న రాజుగా పిలిచే వత్సవాయి జగన్నాథ మహారాజు పదిహేడవ శతాబ్దంలో దీన్ని ప్రారంభించారు. వ్యాఘ్రేశ్వరం నుంచి వ్యాఘ్రేశ్వర స్వామి, కే పెదపూడి నుంచి మేనకేశ్వర స్వామి, ఇరుసుమండ నుంచి ఆనంద రామేశ్వర స్వామి, అలాగే వక్కలంక నుంచి కాశీ విశ్వేశ్వర స్వామి, నేదునూరు నుంచి చెన్నకేశ్వర స్వామి, ముక్కామల నుంచి రాఘవేశ్వర స్వామి, అట్లాగే మొసలపల్లి నుంచి భోగేశ్వర స్వామి, పాలగుమ్మి నుంచి చెన్న మల్లేశ్వర స్వామి, గంగలకుర్రు అగ్రహారం నుంచి వీరేశ్వర స్వామి, గంగలకుర్రు నుంచి చెన్న మల్లేశ్వర స్వామి, పుల్లేటికుర్రు నుంచి అభినవ వ్యాఘ్రేశ్వర స్వామి. ఈ పదకొండు రుద్రులు కూడా ఒకదాని తర్వాత ఒకళ్ళు చాలా భుజాలపై మోసుకుంటూ భక్తి శ్రద్ధలతో స్థానికులు తీసుకొస్తుంటారు. తొలుత మొసలపల్లి నుంచి భోగేశ్వర స్వామి ప్రభతో ప్రారంభమవుతుంది ఈ ఉత్సవం. అట్లాగే గంగలకుర్రు అగ్రహారం వీరేశ్వర స్వామి చిట్ట చివరిగా వచ్చి పదకొండు ఏకాదశ రుద్రులు ఒకే వరుసలో కొలువుదీరిన తర్వాత మళ్ళీ తిరిగి ఆయా గ్రామాలకు ప్రభలు వెళుతుంటాయి. ఈ ఒక్కసాటే కొలువైన ఈ ప్రభల్ని, ఏకాదశ రుద్రుల్ని చూసినట్టయితే సకల శుభాలు కలుగుతాయని కూడా పురాణ ఇతిహాసం, భక్తుల నమ్మకం. కోనసీమలో చాలా ప్రతిష్టాత్మకంగా జరిగే ఈ వేడుకకు మొత్తం ఇలా అన్ని ప్రాంతాల్లో కూడా ప్రభలు సిద్ధం చేశారు. ప్రస్తుతం మనం గంగలకుర్రు అగ్రహారంలో ఉన్నాం. చెప్పండి, ఈ ఈ ఎట్లా తయారు చేస్తారు, దీని ప్రత్యేకతలు ఏంటి ఈ ప్రభ?
నా పేరు చంద్రశేఖర్ అండి, మట్టపల్లి చంద్రశేఖర్, గంగలకుర్రు అగ్రహారం ఎక్స్ సర్పంచ్ని. ఓకే, అంబాజీపేట మండలం గన్నవరం నియోజకవర్గం అది. ఈ గంగలకుర్రు అగ్రహారంలో జరుగుతున్న ఈ అదే ప్రభల తీర్థంలో జరుగుతున్న ఏకాదశ రుద్రులకు సంబంధించి పదకొండు ఏకాదశ రుద్రులు ఒకే చోట సమావేశమై అక్కడ జరిగే తీర్థాన్ని జగ్గన్న తోట ప్రభల తీర్థం అంటారు దీన్ని. దీన్ని మా ఊరి నుంచి జరిగేదానికి చాలా ప్రత్యేకత ఉంది. మా ఊర్లో జరిగే తీర్థానికి ఒక రెండు రోజులు మూడు రోజుల ముందు నుంచి మా కుర్రోళ్ళు మొత్తం మాకు కుల మతాలకు సంబంధం లేకుండా అందరూ కలిపి ఈ ప్రభను తయారు చేసి ఇక్కడి నుంచి మేము ఇక్కడి నుంచి ఒక వంద మంది రెండు వందల మందితో మోసుకుంటూ చేలోంచి బయలుదేరి కాలగొట్ల నుంచి మేము బయలుదేరి అలాగే వెళ్తూ ఉంటాం. మేము అక్కడ తీర్థం దగ్గరికి వెళ్ళేటప్పటికి ఈ ఉత్సవం అంతా కూడా మా ప్రభను చూడటానికి మొత్తం ప్రపంచ దేశాల నలుమూల నుంచి వచ్చిన జనం అంతా కూడా అక్కడ చూడటానికి అక్కడ ఎక్కువ మంది జనం గొట్ల మీద అట్లా బ్రిడ్జిల మీద నుంచి చూస్తూ ఉంటారు. దీని ప్రత్యేకత మాది అది. మా ప్ర ప్రభ వెళ్ళే వరకు కూడా ఏ ప్రభ కూడా కదలదు. మా ప్రభ వెళ్ళిన తర్వాత మిగిలిన ప్రభ కదులుతూ ఉంటాయి. మా ప్ర మా గ్రామ ప్రత్యేకత ఏంటంటే మా గ్రామంలో శివక యూత్ అని పెట్టి యూత్ ద్వారా ప్రధానమంత్రి మోడీ గారికి ఒక లెటర్ పెట్టడం జరిగింది యూత్ ద్వారా మేము అందరం కలిపి. దా అది తర్వాత ఇది గుర్తింపు వచ్చి గుర్తింపు వచ్చిన తర్వాత అలాగే రాష్ట్ర రాష్ట్ర పండగగా గుర్తించడం జరిగింది. దీన్ని రాష్ట్ర పండగగా గుర్తించడం జరిగింది. రాష్ట్ర ప్రభుత్వం గుర్తించిన తర్వాత ధన్యవాదాలు.
ఇప్పుడు టెక్నాలజీ ప్రకారం ఎంత పెరిగినా కానీ పాత పద్ధతుల్లోనే మేము పెద్దలు సూచించే విధంగానే మేము తయారు చేసుకుంటున్నాం ప్రభలని. అదేవిధంగా అదే దారిలో ఎన్ని కొత్త రోడ్లు పడినా ఎన్ని బ్రిడ్జిలు పడినా పాత పద్ధతులు పాత రూట్లు ఇలా ఉన్నాయి. అలాగే చేలుల్లో నడుచుకుంటూ భుజాన్ని మోసుకుంటూ కాలువలో దిగి తీర్థంలోకి వెళ్తాము. పెద్దలు మాకు ఏ విధంగా సూచించారో అదే విధంగా అదే దారిలో మేము ప్రయాణిస్తున్నాం.
చెప్పండి, ఈ విశిష్టత ఏంటి? ప్రభల తీర్థం అంటే ఇప్పుడు దేశం ప్రపంచ స్థాయిని కూడా ఆకర్షించింది. అందరూ కూడా అన్ని ప్రాంతాల నుంచి వచ్చి విశేష సంఖ్యలో ఈ ఈ వేడుకను చూసేందుకు వస్తున్నారు. దీని ప్రత్యేకతలు ఏంటి?
ఇది నా ఇవాల్టిది కాదండి, నాలుగు వందల డెబ్బై ఆరు సంవత్సరాల క్రితం నుంచి ఆ, ఉన్న ఆచారం అండి ఇది. ఆ, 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 శ్రీ వత్సవాయి జగన్నాథ్ మహారా మహారాజ్ గారు ఆ, ఆ, మొదలుపెట్టింది. ఇక్కడ ప్రత్యేకత అంటే పదకొండు ఊర్ల నుంచి పదకొండు ఆ, రుద్ర స్వరూపాలు జగ్గన్న తోటకు వెళ్ళి ఆ పదకొండు రుద్ర స్వరూపాలని ఏకాదశ రుద్రులుగా ఆ, మనం గుర్తిస్తాం. గుర్తించి ఆ, వాళ్ళందరూ సమావేశం అయ్యే చోటుని జగ ఆ, జగ్గన్న తోటని, దాన్ని ప్రతి ఏడాది మనం గుర్తించుకుని వాళ్ళ ఆశీస్సులు తీసుకోవడానికి జగ్గన్న తీ- జగ్గన్న తోట ప్రభల తీర్థంగా దీన్ని జరుపుకుంటాం మనం. అందులో ఆ, ఎన్ని ప్రభల తీర్థాలు ఉన్నా మా ప్రభల తీర్థం విశేషత ఆ, గంగలకుర్రు, గంగలకుర్రు అగ్రహారం ఈ రెండు ఊర్ల ప్రభల్ని కాలువల నుంచి దాటి తీసుకెళ్తారు. అది ఈ ప్రభల తీర్థానికి ఉన్న ఒక విశిష్టత. పదకొండు ఏకా ఏకాదశులు ఒక చోట కొలువై ఉండడం మొదటి విశిష్టత అయితే, కాలువల నుంచి దాటి నుంచి తీసుకెళ్ళడం మూడు వందలు దగ్గర దగ్గర మూడు వందలు మూడు వందల యాభై కేజీలు బరువు ఉన్న ప్రభల్ని భుజాల మీద మనుషులు మోసుకు వెళ్ళడం అన్నది అది మా ప్రభల తీర్థానికి ఉన్న విశేషత అండి.
ఎట్లా తయారు చేస్తారు? ఎన్ని రోజులు పడుతుంది ఇది ఇంత బరువైంది సిద్ధం చేయడానికి? ఎంతమంది చేస్తారు?
ఇది మొత్తం మీద సుమారుగా ఒక యాభై అరవై మంది దీన్ని తయారు చేయడం జరుగుతుంది. ముందుగా తీర్థం ముందుగా మూడు రోజుల ముందుగా తయారు చేయడం జరుగుతుంది. దీనికి వాడే విధానం ఏంటంటే గడబొంగులు, మొత్తం తాడి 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 పట్టీలు, సోలాలు, మొత్తం చాలా కంకర్లు, పోకచక్కలు దాని విధానం మొదలైనవన్నీ వాడతాము. దీన్ని మొత్తం మొత్తం గ్రామస్తులందరూ కలిపి మూడు రోజులు కమి శ్రమించి కష్టపడి దీన్ని తయారు చేయడం జరుగుతుంది. తయారు చేసిన తర్వాత తీర్థం తీసడం జరుగుతుంది. దీన్ని తయారు చేసే విధానం మొత్తం అంతా కూడా శ్రీపాద వంశకులు దీన్ని మొత్తం దీన్ని ప్రోత్సహిస్తూ ఉంటారు. ద్వారా ఇది మన తీర్థంలో వెళ్ళిన తర్వాత కూడా అది ఏడు ఎకరాల భూమి. అది దాంట్లో ఒక గుడి కానీ ఒక ఏమి ఏమి ఉండదు. అక్కడ విశేష ఏంటంటే గుడి కానీ ఏమి ఉండదు. కానీ ఏంటంటే పదకొండు రుద్దులు అక్కడ కలుస్తాయి. అక్కడ పదకొండు రుద్దులు కలవటం వల్ల అక్కడ అక్కడ విశేష జరుగుతుంది. ఆ విశేషతే మాకు అక్కడ ప్రభల తీర్థం చాలా ప్రత్యేకంగా జరుగుతుంది. అక్కడ అది ఆ తీర్థానికి చాలా ప్రత్యేకత ఉన్నది.
సాంకేతికత ఎంత అభివృద్ధి చెందుతున్నా కూడా ఇక్కడ కోనసీమలో ప్రభల తీర్థాన్ని మాత్రం అత్యంత సంప్రదాయబద్ధంగా చాలా నియమ నిష్టలతో ఇక్కడ ప్రభలు సిద్ధం చేస్తుంటారు. శాస్త్రోక్తంగా పూజలు నిర్వహించిన తర్వాత ఉత్సవమూర్తుల్ని ప్రభువుపై కొలువుదీర్చి భుజాలపై టన్నుల కొద్దీ బరువుండే ఈ ప్రభల్ని యువత యువకులు అట్లాగే గ్రామస్తులందరూ కూడా మోసుకుంటూ ఈ పదకొండు గ్రామాల ప్రజలు భక్తి శ్రద్ధలతో జగ్గన్న తోటకి బయలుదేరతారు. అక్కడ ఒక్కొక్క గ్రామానికి సంబంధించిన ప్రభలు కొలువుదీరిన తర్వాత తిరిగి మళ్ళీ ఆయా గ్రామాల వచ్చిన తర్వాత ఈ ప్రభల తీర్థం పూర్తవుతుంది. అంబాజీపేట జగ్గన్న తోటలో ఈ ఏడాది ఈ ప్రభల తీర్థాన్ని స్టేట్ ఫెస్టివల్గా ప్రకటించడంతో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా యంత్రాంగం కూడా చాలా ప్రత్యేకమైన ఏర్పాట్లు చేసింది. ఎందుకంటే ఇది ఇరుకైన ప్రాంతం, ఇరుగ్గా రోడ్లు కూడా కొంత ఇరుగ్గా ఉంటాయి కాబట్టి భక్తులు విశేష సంఖ్యలో తరలి వచ్చేదాన్ని అందరూ కూడా వచ్చి ఇక్కడ భగవంతుని రుద్రుల్ని కనులారా వీక్షించేందుకు ఏర్పాట్లు అయితే చేస్తున్నారు. ఏడు ఎకరాల జగ్గన్న తోటను, కొబ్బరి తోటను కూడా సిద్ధం చేశారు. అప్పర కౌశికి నదిని దాటిన తర్వాత గంగలకుర్రు, గంగలకుర్రు అగ్రహారం ఆ ప్రభలు దాటే దృశ్యాలను చూసి భక్తులంతా కూడా పులకించిపోతుంటారు. దేశ ప్రధాని నరేంద్ర మోదీని కూడా ఇది విశేషంగా ఆకర్షించింది. అట్లాగే రిపబ్లిక్ దినోత్సవంలో కూడా ఈ శకటాన్ని మనం ప్రదర్శించారు. ఇక్కడ నుంచి రాష్ట్ర ప్రభుత్వం తరపున కూడా ఈ ఏడాది స్టేట్ ఫెస్టివల్గా ప్రకటించడంతో ప్రభల తీర్థం వైభవం మరింత ప్రఖ్యాతిగాంచనుంది. కెమెరామెన్ రాజశేఖర్తో సాయికృష్ణ, ETV news.